నమస్తే, నేను ఇబ్రాహీంపట్నంలో మన మున్సిపల్ చైర్పర్సన్ దగ్గర ఉన్నాను. నిన్న రీసెంట్గా నిన్న మొన్న ఒక SC ST atrocity కేసుకి సంబంధించింది ఒక ఎమ్మెల్యే పైన, పాత అంటే మాజీ ఎమ్మెల్యే పైన పెట్టినటువంటి కేసుకు సంబంధించింది పేపర్లో, సోషల్ మీడియాలో అల్చల్గా మారుతూ ఉంది. నిజానికి దళితులు ఎదగడమే చాలా రేరు. సాధ్యమైనంత వరకు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉండి రాజకీయంగా అంబేద్కర్ వారసులుగా వీళ్ళ దళితులుగా పెద్ద స్థాయికి ఎదగాలన్నది రాజ్యాంగం యొక్క సారాంశం. కానీ దళితులు ఎదుర్కొన్న క్రమం లోపల అనేక ఇబ్బందులు ఉన్నాయని చెప్పడానికి కూడా ఇక్కడ నేను కలిసినటువంటి మేడం చూసిన సమాజంలో ప్రతి ఒక్కరు అనుకుంటున్న మాట ఏంటి అంటే దళితుల ఎదుగుదలకు ఎక్కడో అక్కడ అగ్రవర్ణాలు అడ్డుపడుతున్నాయని చెప్పి తెలుస్తూ ఉంది. ఇప్పుడు నేను మున్సిపల్ చైర్పర్సన్ దగ్గర ఉన్న మేడం నమస్తే.
నమస్తే.
నిన్న మొన్న పేపర్లో వస్తుంది, పేపర్లో స్టేట్మెంట్లు కూడా వచ్చింది, చాలా చూసినాము. ఇంతకు మొదలు మీరు ఉన్న మాజీ ఎమ్మెల్యే మీద SC SC atrocity కేసుకు సంబంధించి వేశారు. అసలు ఎందుకు SC SC atrocity case ముగ్గురు మీద వేయాల్సి వచ్చింది? దాన్ని పూర్వాపరాలు ఒకసారి చెప్పండి.
నేను అధికార పార్టీ చైర్మన్గా ఉన్నప్పుడు, అంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ అధికార పార్టీ చైర్మన్గా అధికార పార్టీ ఎమ్మెల్యే గారి మీద వేయడం జరిగింది. అంటే వాస్తవానికి ఆ ఎమ్మెల్యే గారే మాకు సీట్ ఆఫర్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఉన్న అన్ని మేము అంటే లోకల్గా మా మామయ్య గారు,
మీకు ప్రజల్లో పలుకుబడి ఉంది, మీరు ప్రజలకు సేవ చేస్తారు కాబట్టి ఎవరైనా మీకు ఆఫర్ చేస్తారు.
గతంలో మామయ్య గారు లాస్ట్ సర్పంచ్ ఆఫ్ ఇబ్రహీంపట్నం, అంటే ఒక సర్పంచ్
మీ మామయ్య గారు సర్పంచ్ కూడా ఉన్నారా? అంటే ప్రజలతో సత్సంబంధాలు పుష్కలంగా ఉన్నాయి మీకు.
ఉన్నాయి. అయితే ఒక రాజకీయ బలం ఉన్న ఫ్యామిలీగా మేము ఇక్కడ ఉన్న సొసైటీలో మంచి పేరు ఉండడం వల్ల, గుడ్ will మంచిగా ఉండడం వల్ల, అంటే కప్పర్ లక్ష్మయ్య అనే వ్యక్తి గతంలో కూడా ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా ఎన్నుకోబడ్డ వ్యక్తి అనమాట.
ఎస్టాబ్లిష్ అయ్యారు. Very good.
ఇక్కడ ఉన్న ప్రాపర్ గా ఎన్నుకోబడ్డారు.
అవునా? గుడ్.
మా మామయ్య గారి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్ ఉండడం వల్ల ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ముందుకు వస్తే బాగుంటది అని వారి వారసత్వంగా మేము రావడం జరిగింది.
ఓకే.
పొలిటికల్ గా వచ్చినప్పటికీ మేము అనేక పరాలైన ఉన్న ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ గుడ్ will ఉన్న వ్యక్తులం కాబట్టి ముందుకు రావడం జరిగింది. మరి అదే విధంగా నేను ఇక్కడ నించుంది కూడా నేను జనరల్ సీట్ల, నేను ఒక ఎస్సీ రిజర్వేషన్ ఒక అన్న సీట్ల జనరల్ సీట్లో నేను నించోవడం జరిగింది.
జనరల్ సీట్లోనా?
ఆ జనరల్ సీట్లో నన్ను ఎన్నుకోవడం జరిగింది ప్రజలు. ఆ తర్వాత మన రాజ్యాంగ పరంగా మన అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కు పరంగా మనకు 33% కానీ దళితులకు కానీ ముందుకు రావడంగా మనకి మున్సిపల్ చైర్మన్ గా ఆఫర్ వచ్చింది.
ఓకే.
అంటే అక్కడ రిజర్వేషన్ ఉంది కాబట్టి ముందుకు రావడం జరిగింది. కొంచెం సీనియర్ నాయకులు ఉన్నారు కాబట్టి మా మామయ్య గారు వారి పరంగా మమ్మల్ని వారసత్వంగా ముందుకు తీసుకొచ్చి ఒక మహిళగా నన్ను కూర్చోబెట్టారు.
ప్రజలకు సేవ చేస్తారని నమ్మకం ఉంది కాబట్టి మీకు వచ్చింది ఆఫర్
100%, 100%. ఆ తరంగా ఫస్ట్ ఆఫర్ చేసింది ఎమ్మెల్యే గారు ఒక పార్టీ నుంచి. ఇక్కడ వాస్తవానికి మాకున్న ఏరియాలో ఒక దళితుడిగా స్ట్రాంగ్ అంటే పొలిటికల్ గా కానీ సామాజికంగా కానీ ఎదుర్కోగలిగే స్ట్రాంగ్ ఉన్న వ్యక్తులు ఎవరు లేరు కాబట్టి మా మామయ్య గారు గతంలో వన్స్ ఒకసారి టర్మ్ చేసినారు కాబట్టి ముందుకు వచ్చినాను, నన్ను తీసుకొని వచ్చినాను.
చేసారు కాబట్టి
కాకపోతే సీట్ ఇవ్వడానికి ఇచ్చినారేమో కానీ వర్క్ ఎప్పుడు చేయించుకొని నన్ను.
అసలు నిజానికి దళితులు రాజకీయాలుగా అవకాశం ఏదో అంబేద్కర్ అవకాశం ఇచ్చిండు కాబట్టి ఎమ్మెల్యేలైనా, మున్సిపల్ చైర్మన్లైనా, సర్పంచ్లైనా చేస్తూ ఉన్నారు. కానీ అధికారాలు ఎక్కడ వాళ్ళు సొంతంగా ప్రజలకు సేవ చేయాలన్నప్పుడు ఎమ్మెల్యేలతోని కానీ లేకుంటే అధికారులతో ఎలాంటి మీకు సహకారం ఉంటుంది? వీళ్ళు నిజంగా ఈ కిషన్ రెడ్డి గారి మీద అయితే మేము చూసిన వాళ్ళ కుమారుని మీద కానీ ఆయన మీద కానీ అమయ్ కుమార్ మీరు పెట్టినటువంటి కేసులు చాలా మంది హర్షిస్తున్నారు. ఒక దళిత మహిళగా ఒక డేర్ చేసి వీళ్ళ యొక్క అరాచకాలు చాలా మందికి తెలుసు. వీళ్ళందరి మీద మీరు డేర్ చేసి మీకు ఎలా పెట్టగలిగి మీకు అంత ధైర్యం ఎలా వచ్చింది వాళ్ళ మీద కేసు పెట్టారు?
వాస్తవానికి జరిగే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ తోనే ఆకస్ అనేది ఎవరికైనా ఒక రెడ్డికి చూస్తే దళిత మీద వస్తుంది. అరే నాకు సిటీనికి వచ్చారు కానీ నేను పని చేయడానికి ముందుకు వస్తే నన్ను వెనకకి దోసే పరిస్థితి చేస్తున్నారు వీళ్ళు అన్న ఆగ్రహం. ఇప్పుడు అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం పట్టుకే ఇవాళ దళితులు ముందు వరుసలో నించునే అవకాశం కల్పించింది. ఆ అవకాశం ఇచ్చిన 5 ఏళ్ళైనా సరే సద్వినియోగం చేసుకోవాలి, 10 మందికి ఉపయోగపడాలనే క్రమంలో మేము వస్తుంటే వెనక తాడేసి లాగినట్టు రెడ్డిలు అనుకోండి, ఇంకోటి అనుకోండి, మా మాజీ ఎమ్మెల్యే గారు అయితే అంతే. వాస్తవానికి నేను మున్సిపల్ చైర్మన్ గా కూర్చున్నా కూడా మొత్తం అయ్యేది మొత్తం కార్యకర్త వాళ్ళ చేతిలో ఒక కమిషనర్ ని కూడా ఆట ఆడిచ్చేది.
వాళ్ళ చేతిలో కార్యక్రమాలు చేసుకున్నారు. ఓకే,
ఒక అధికారి అనేది న్యూట్రల్ గా పనిచేయడానికి తన 60 ఏళ్ళ జీవితం అంటే సర్వీస్ ని ఎక్కడ ఉన్నా కూడా ఆ పరిసరాలను బట్టి సర్వీస్ చేసుకోవాలి, వెళ్ళిపోవాలి 9 to 5. కాకపోతే వీళ్ళ బలంతో, అధికార బలంతో ఆ కమిషనర్ ని కూడా నాకు వినకుండా, మాట వినకుండా ఆ స్థాయి వరకు పీక్స్కి వెళ్ళడం వల్లనే నేను ఇట్లా బయటికి రావడం జరిగింది.
మీరు ఎలా ఇబ్బంది పడ్డారు? అసలు కేసు ఎప్పుడు పెట్టారు? కేసు ఎప్పుడు పెట్టారు? మీకు జరిగినటువంటి ఇబ్బందులు ఏంది?
వాస్తవానికి నేను ఎక్కిన వెంటనే 3 months కి కరోనా రావడం జరిగింది. ఆ తర్వాత త్రూఅవుట్ కంట్రీ సైలెంట్ మోడ్లో వెళ్ళింది. ఆ టైంలో కూడా మేము రోడ్ల మీద ఉండి సర్వీస్ చేసిన చరిత్ర ఉంది.
ఓకే
ఆ తర్వాత వన్స్ మున్సిపల్ యాక్టివిటీస్ ని మేము తీసుకునేసరికి శానిటేషన్ అని కాదు, వేరే ఇతర ఇక్కడ ఉన్న వాళ్ళకి నీడ్స్ అంటే ఎవరికైనా అవసరాలు ఉన్నా కూడా మా ఇంటికి ఫస్ట్ పర్సన్ కింద మా ఇంటికి రావడం జరుగుతుంది.
ఓకే,
ఎందుకంటే గతంలో సర్పంచ్ సర్పంచ్ అని చెప్పి ఇంటికి రావడం ఉంటది కాబట్టి అదే పరంగా మేము ఎక్కడ పోయినా మాజీ సర్పంచ్ ఇంటి దగ్గర ఉన్నాము అని అంటే వాళ్ళకి అర్థమైపోతుంది, సరే ఏదో ఒక నీడ్ మనకు ఉండే వెళ్తారు.
గ్రేట్. ఆ పేరు తెచ్చుకోవడం చాలా గొప్ప విషయం అది. ఓకే,
ఆ సర్వీస్ మేము చేసే వాళ్ళము. ఆ తరంగా మేము చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే అంటే ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, మీరు వచ్చి 6 months కాలేదు, రోజు పేపర్లో ఎందుకు కనిపిస్తున్నారు మీరు, కంట్రీ మొత్తం ఇళ్ళల్లో ఉంటే మీరు మటుకు రోడ్డు మీద ఉంటున్నారు, రోజు పేపర్లు వస్తున్నారు సర్వీస్ చేసుకుంటా, అంత అవసరమా మీకు, మీరు ఎందుకు వెళ్తున్నారు అట్లా అని చెప్పేసి క్వశ్చన్ చేసినది కూడా ఉంది.
ఆహా, అంటే ప్రజలకు సేవ చేస్తుంటే 50 రకాలే ఉన్నాయి.
అంటే ఎన్ని పేపర్స్ ఉంటే అన్ని పేపర్స్ నా ముందేసి అడగడం జరిగింది.
ఖచ్చితంగా మీరు పని చేస్తారు కాబట్టి ఆటోమేటిక్ పేపర్ కవర్ చేస్తుంది.
పేపర్కి వస్తుంది. నేను అట్లా అంటే ఇక్కడ బస్ స్టాండ్ లో మేము వలస కూలీలకు 100 రోజులు భోజనం పెట్టినాం Corona టైంలో.
Very good.
వలస కూలీలు ఇక్కడ వస్తుంటారు, లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, వలస పోయి వచ్చిన ఉంటారు. వాళ్ళకి రెగ్యులర్ బస్ స్టాప్ లో మేము ఫుడ్ పెట్టేది ఆ కరోనా టైంలో.
ఓకే, అలాంటి విషయంలో ఖచ్చితంగా మంచి సేవ కార్యక్రమాలను
వీళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు అన్న అక్కసుతోటి నన్ను స్టాప్ చేయడం జరిగింది. ప్రతి దగ్గర రిజెక్షన్. అంతెందుకు జనరల్ గా ఒక ఉమెన్ గా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంటది. మీ ఫ్యామిలీ ఎందుకు వస్తుంది, ఒక్కదాన్ని రావాలి, చేసుకొని వెళ్ళిపోవాలి.
అట్లా నిలదీసినప్పుడు ఒక educated, being educated, how you felt at that time?
నేను అదే అడిగి క్వశ్చన్ చేస్తున్నాను అన్నది వాళ్ళకి అర్థమైన తర్వాత అధికారుల మీద పడ్డారు. ఓకే, తిను డైరెక్ట్ గా క్వశ్చన్ చేయగలుగుతుంది నన్ను, మనం పవర్ మనం ఉన్నాం కాబట్టి అధికారులను బ్లాక్ చేస్తే అయిపోతుంది అని అనుకొని కలెక్టర్ గారిని కానీ కమిషనర్ని కానీ నా దగ్గర చేసే శానిటేషన్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళు అక్కడ ఫైట్ పెట్టడం జరిగింది కాబట్టి నేను టఫ్గా వాళ్ళకి ఎదుర్కొంటున్నా అన్నది వాళ్ళకి అర్థమైంది.
ఆహా!
నేను ఈ కేసు కూడా నిన్న మొన్న పెట్టింది కాదు, 1.5 year అవుతుంది.
హుహు.
7th month జూలైలో పెట్టిన 2022లో 22లో అప్పటి నుంచి
2022 జూలై. అంటే మీరు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆ ఎమ్మెల్యే మీద పెట్టారు కేసు.
నేను అధికార పార్టీ చైర్మన్గా ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యే గారి మీద పెట్టడం జరిగింది.
ఓకే.
ఆ 1.5 year అధికార బలంతో అది బయటికి రానివ్వలేరు.
ఓకే.
వన్స్ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత మనకి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వారు కానీ పెండింగ్ కేసెస్ అనేటివి క్లియర్ చేయాలి అనే ఉద్దేశం మీద స్టేట్స్ ఎస్సీ కమిషన్లు ఇచ్చినా కూడా వాళ్ళు అసలు ఇప్పటి వరకు టిల్ టుడే రిప్రజెంటేషన్ ఇవ్వలే నాకు.
అట్లా మేనేజ్ చేయగలిగారు.
మేనేజ్ చేసి నేను సెంట్రల్లో పెట్టింది లేదు,
నేషనల్ కూడా మేనేజ్ చేశారు. ఇప్పుడు state SC SC commission response అయిందా? National SC SC commission
national వాళ్ళే రెస్పాన్స్ అయ్యారు. స్టేట్ కమిషన్ వాళ్ళు ఇప్పుడు ఇంత సర్క్యులేట్ అవుతున్నా కూడా ఈ న్యూస్ వాళ్ళు రిప్రజెంటేషన్ చూసుకొని పంపించింది కూడా లేదు నాకు.
ఇప్పుడు రైట్. ఎమ్మెల్యే గారు అంటే మీ పేపర్లు వచ్చినాయి, మీ స్టేట్మెంట్, మీరు ఇంత ఎందుకు ఫోకస్ అవుతున్నారు రేపు అంటే భయం ఉంటే ఉంటుండొచ్చు, ఆయన చేసిండు. అమయ్ కుమార్ కలెక్టర్, రంగారెడ్డి కలెక్టర్, ఆయన పేరు కూడా వచ్చినట్టుంది కదా, ఆయన ఎందుకు?
వాస్తవానికి సరే ఎమ్మెల్యేస్ గారు అవుట్ రైట్ ఉంటారు నియోజకవర్గ పరిధిలో, నేను కాదనను. ఒక కలెక్టరేట్ మెజిస్ట్రేట్, ఒక డిస్టిక్ కి హెడ్ గా ఉన్న అతను ఆ ప్రలోభాలకి లొంగడం అనేది తప్పు.
అవును, district
ఒక కామన్ సిటిజన్ గా నేను వెళ్ళి ఉంటే సరే మీకు అయినంత, నేను ఒక మున్సిపల్ చైర్మన్ హోదాలో మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు తక్కువ జాతి వాళ్ళు ఎక్కువ జాతి వాళ్ళతో ఎందుకు గొడవలు, సైలెంట్ గా ఉంటే అయిపోతుంది కదా అన్నది వాళ్ళు అనడం జరిగింది. ఆ వర్డ్ అనేది నాకు నచ్చలే. తక్కువ జాతి ఎక్కువ జాతి కాదు, నేను రిప్రజెంటేటివ్ గా పబ్లిక్ లోకి వెళ్ళి ఎన్నుకొని వచ్చిన నేను.
I'm representative the people.
అంటే 5 years నేను ఒక మున్సిపల్ చైర్మన్ గా కొనసాగాలి, ఎవరున్నా కూడా మీరు సహకరించాలి. ఒక కామన్ సిటిజన్ ఇవాళ మున్సిపల్ చైర్మన్ కి ఇంత ఇబ్బంది పెట్టారంటే కామన్ సిటిజన్ వెళ్తే మీరు ఇంకెన్ని చేస్తారు? అందుకనే నేను అది ఎదుర్కోవాలనే ఉద్దేశం మీద కలెక్టర్ గారిని కూడా, ఇంకోటి అది అన్అఫీషియల్ గా ఆయన ఇంట్రెస్ట్ చూపించిన విషయం అది. నేను రంగారెడ్డి డిస్టిక్ కలెక్టరేట్కి వెళ్ళలే, హైదరాబాద్ కలెక్టరేట్కి నన్ను పిలిపించుకొని మరి వాళ్ళు అడగడం జరిగింది. అంత ఇంట్రెస్ట్ ఎందుకు అన్నది నా క్వశ్చన్ అక్కడ.
ఎక్సలెంట్. మీకు మేడం మీరు ఒకటి గుర్తించారా, ఇది మీ సమస్య కాదు, ఈ దేశంలో దళితుల యొక్క సమస్య. మీకు జరిగిన అవమానానికి వాళ్ళు కూడా అవమానపడతారు. మీరు సక్సెస్ అయితే ఈ దేశంలో ఉన్న దళితులంతా సక్సెస్ అవుతారు. ఇలాంటి కేసులు దళితులకు SC SC atrocity national and state లెవెల్లో మీకు సపోర్ట్ ఉంది, ఆఫీసర్ సపోర్ట్ ఉందని. ఈ విజయాన్ని ఎవరి మీదనైనా పోరాటం చేయొచ్చు.
Thank you.
మీరు గెలిస్తే మీ జాతికి సంబంధించిన వాళ్ళు దళితులందరూ ఆనందపడతారు, గెలిచినట్టు అవుతారని ఆ ధైర్యంలో మీరు వెనక్కి పోతే మిమ్మల్ని చూసి దళితులు పోతారని ఈ విషయంలో మీరు వెనుక పోతారా ముందుకు పోతారా, ఎలా ఉంది పరిస్థితి?
వెనుకకి కాదు, వెనుకకి వెళ్ళడం కాదు, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ గా. సరే దళితులం ఫస్ట్ పర్సన్, నా ఫస్ట్ గొడవ దళితుల మీద, ఆ తర్వాత పక్క అన్ని వర్గాలు పక్కకు పెడితే ఒక మహిళని నేను, ఓ మహిళ ఒక పాలిటిక్స్ లో రావడం అనేది ఉన్నారు.
ఒక మహిళ మీకు కొంచెం పవర్ ఉంది, మీరు ప్రజలు ఇచ్చిన పవర్లో ఉన్నారు.
ఒక మహిళ బయటికి వచ్చి పాలిటిక్స్ చేయడం అనేది, ఒక సోషల్ సర్వీస్ లో వెళ్ళడం అనేది చాలా క్రిటికల్ ఉన్న సిచ్యువేషన్స్ నుంచి ఇవాళ ఒక పదవి దగ్గరకు వచ్చేంత వరకు వచ్చింది.
అవును.
అలా వచ్చినప్పుడు ఒక మహిళ రిప్రజెంట్ చేస్తున్నా, దళితుడు రిప్రజెంట్ చేసినా మీరు ఎందుకు రిఫ్లెక్షన్ ఇవ్వాలి? ఇవాళ నేను ఒక్కదాని కాదు నియోజకవర్గ పరిధిలో కేసు పెట్టింది, 5 to 6 cases already పెట్టారు. మనకి ఇక్కడ యాచారం సేమ్ ఎస్సీఏ తను కూడా ఎంపీపీగా ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ ఉన్నారు. ఎక్స్ ఎంపీపీగా ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పెట్టారు, ఎందుకంటే 3 టర్మ్స్ నుంచి ఇదే ఎమ్మెల్యే మాకు మాజీ ఎమ్మెల్యే గారు ఉండడం వల్ల వాళ్ళు కూడా కేసు పెట్టడం జరిగింది, వాళ్ళు కూడా ఎదుర్కొన్నారు. ఇలా నేను ఇక్కడికి వచ్చినాక అంటే సరే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉందో లేదో ముందుకు రాలేరు, నేను అది బ్రేక్ చేయాలని అనుకున్నా. మన దళితులకి అది అలాంటి రాదు. రేపు పొద్దున్న నన్ను చూసి ఇంకో నలుగురు భయపడే ఆస్కారం ఉంటుంది. ఆ భయపడేది అనేది ఉండదు. ఎవరమైనా ప్రశ్నించే హక్కు మనకు ఉంది. అందుకని మనం ముందుకెళ్ళి క్వశ్చన్ చేసినప్పుడే ఇలాంటి వాళ్ళకి ఆన్సర్ సమాధానం సమాజానికి చెప్తామన్న ఉద్దేశంతో నేను ముందుకు రావడం జరిగింది.
ఎక్సలెంట్. ఇది ఇక్కడ ఈ ఆఫీస్తోని మీ ఇబ్రాహీంపట్నంతోని ఆగేది కాదు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పేపర్లు వచ్చినాయి, అందరూ చూసిర్రు ఈ విషయాన్ని. ఖచ్చితంగా ఈ డేర్ మహిళ ఎవరు, ఈ ఉమెన్ ఎవరు ఇంత పవర్ఫుల్ గా ఒక ఎమ్మెల్యే మీదనే అంటే మీ అవకాశాలు సెల్ఫ్ రెస్పెక్ట్ తో మీరు పోయేది కదా.
డేరు అలాంటివి అది కాదు కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలని.
ఈ చేసినటువంటి పనిని ఖచ్చితంగా అందరూ అభినందిస్తున్నారు. మీరు గెలవాలి, మీరు సక్సెస్ కావాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు కానీ లేదంటే ఏ సమస్యలు వచ్చినా కానీ ఖచ్చితంగా ప్రభుత్వం కానీ చట్టాలు కానీ పనిచేస్తున్నాయి అన్నటువంటి ప్రజలకు ఒక భరోసా కల్పించడానికి మీ పోరాటం కరెక్ట్ ఉండాలి, మీరు సక్సెస్ కావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
Next రెండో విషయం ఎట్లా ఉంది, మీరు రాజకీయాల్లో మహిళలు రాజకీయాల్లో ఇప్పుడున్న సందర్భంలో రాణించే అవకాశం ఉందా? మీరు ఒక మహిళగా రాజకీయాల్లో మీరు ఎలా ముందుకు పోతున్నారు?
ఇవాళ ఆనాడు అంబేద్కర్ గారు ఇచ్చిన కాన్స్టిట్యూషన్ హెడ్ గా అంబేద్కర్ ఇచ్చిన ఫలాలే మనం ఇవాళ అనుభవిస్తున్నాం. సరే అది మహిళల పురుషుల కాదు, ఒక దళిత వర్గం అనేది ఒక ముందు వరుసలో నించోడానికి,
వెనుక ఉన్నది మొత్తం వెనుక ఉన్నది ముందుకు రావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది.
ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో సరే గవర్నమెంట్ 33% మాకు రిజర్వేషన్ ఇచ్చిన మహిళలకు, సరే గత గవర్నమెంట్ 12% 50% ఇచ్చింది. లోకల్ మన బాడీ ఎలక్షన్స్ లో 50% ఇచ్చింది.
లోకల్ బాడీలో
దాన్ని మనం అనుకూలంగా వాడుకొని ముందుకు వెళ్తున్నప్పుడు వీరెవరు రాగడానికి? ఫస్ట్ సర్వీస్ is important. అయితే సొసైటీ మీద సర్వీస్ చేయడానికి వస్తున్నాం, అక్కడ నో అబ్జెక్షన్. ఎవరికైనా ప్రజలకు లేని అబ్జెక్షన్ మీకు ఎందుకు, నాయకులకు ఎందుకు అన్నది నా క్వశ్చన్.
అవును,
ఇప్పుడు ప్రజలు నేను జనరల్ సీట్లో నించున్నా కూడా ఎస్సీ మహిళను నించున్నా అనుకుని నన్ను ఎన్నుకోవట్లే, జనరల్లో నన్ను ఎన్నుకున్నారు. ప్రజలకు లేని కాంట్రవర్షన్ మీకు ఎందుకు అన్నది నా క్వశ్చన్.
ఎక్సలెంట్. ఇలాంటి క్వశ్చన్లు సమాజంలో పుట్టుకు రావాలి. ఇలాంటి వ్యక్తుల ద్వారానే, డేరున్నటువంటి వ్యక్తుల ద్వారా సమాజంలో చాలా మంది ధైర్యవంతులు పుట్టుకొస్తారు. నిజానికి రాజకీయంగా కానీ, లేకుంటే ఉద్యోగాలలో కానీ, మహిళలకు కానీ, లేదంటే దళితులకు కానీ ఎక్కడ సమస్యలు వచ్చినా ఖచ్చితంగా ఎస్సీ అట్రాసిటీలు పనిచేయాలి, వర్క్ చేయాలి. సమాజంలో మానవులంతా సమానం కావాలి. అందరూ కూడా ఆస్తులు కానీ అధికారులు కానీ సమానంగా అయితేనే ఈ దేశం సమానంగా అవుతుంది అని చెప్పి చట్టాలు చెప్తున్నాయి. ఆ చట్టాల ప్రకారంగా ఖచ్చితంగా తప్పులు చేసిన వారికి శిక్ష పడాలని చెప్పి అలాంటి పోరాటానికి శ్రీకారం చుట్టినటువంటి మున్సిపల్ చైర్మన్ గారు సక్సెస్ కావాలి, అందరికీ మార్గదర్శకంగా నిలవాలని చెప్పి మీరందరూ కూడా AVM channel చూసే వారందరూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి ప్రజలందరికీ పంపాల్సింది విజ్ఞప్తి చేస్తూ, madam thank you very much.
Thank you.
Thank you.